లేట్ చేసి ఉండదు మన దగ్గర. వావ్, బ్యూటిఫుల్ పింక్ అండి, బ్యూటిఫుల్. హాయ్ సహస్ర తల్లి, హాయ్. తిప్పిటేమ్మా మనీష, అమ్మమ్మకి ఇల్లు పట్టుకుంది అంత అమ్మమ్మకి ఉల్టా వస్తుంది. పట్టుకుని అమ్మమ్మ కట్టు. చాలా బాగుందండి. స్మాల్ మిస్టేక్స్ ఉన్నాయండి, స్మాల్ డ్యామేజెస్ ఉన్నాయి, అక్కడక్కడ కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి, అందుకే క్లియర్గా చూపిస్తున్నాము. అదిరిపోయే సారీ అండి, ఎంత బాగుంది చూసారా. మంచి పింక్ అండి. వాట్సాప్ నెంబర్ 9 మెసేజ్ చేసేయండి. బ్యూటిఫుల్ అమేజింగ్ సారీస్ అండి. ఇక్కడ బాగా నెట్ ప్రాబ్లం ఉందండి. ఇంత నైట్ లైవ్ చేస్తున్నారు అక్క, గ్రేట్, thank you. యాక్చువల్గా మార్నింగ్ లైట్ నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేను సరిగ్గా చేయలేకపోయాను. స్టాక్ చాలా బాగుంది, చాలామంది ఏ ఉన్నాయి అంటున్నారు, ఇంకా చాలా పక్కన పెట్టాను అనమాట. సరే చేద్దాంలే అని చెప్పేసి కూర్చున్నాను, ఇంటికి తెచ్చుకొని చేస్తున్నాను షాప్ నుంచి. This is amazing blouse, చాలా చాలా బాగుందండి సారీ. 1390, 1390 రూపాయలు. ఈ సారీ మధ్యాహ్నం చాలామంది అడిగారు. డిన్నర్ తిన్నానమ్మ నాగలక్ష్మి, నువ్వు తిన్నావరా? ఈ సారీ ఉందండి, మామూలుగా లేదు అస్సలు. ఈ డిజైన్ నేను తెచ్చిన ఈ స్టాక్లో ఈ డిజైన్ ఎంత సక్సెస్ అయిందంటే అంత సక్సెస్ అయింది, చాలా సక్సెస్ అయిపోయింది అనమాట. ఎక్కువ మంది అడిగారు సారీని. ఇప్పుడైతే ఒక పీస్ ఉంది, నో డ్యామేజ్ అనుకుంటున్నాను నేనైతే. మేమైతే డ్యామేజెస్ క్లియర్గా చెక్ చేస్తున్నామండి, కానీ ఏమైనా స్కిప్ అయినా 9 to 6 అండి, 9 to 7 వరకు రావచ్చండి, ఇంకా తర్వాత రావద్దు. The beautiful రంగ్ కార్డ్స్లా ఉంటుందండి ఫ్యాబ్రిక్, అమేజింగ్గా ఉంది. ఈ సారీని ఈరోజు మీకు వచ్చేసి ఓన్లీ 1390కి, 1390కి ఇచ్చేస్తున్నామండి. 90% చెక్ చేస్తున్నామండి. ఒకటి డ్యామేజ్ వచ్చిందండి బాబు, కాకుండా కట్టింగ్ వచ్చేసింది, కానీ బార్డర్ అంత వెళ్ళిపోయింది. ఇక అమ్మ చూపిస్తుంది చూడండి, అక్కడ బార్డర్ అంత వైపు ఇలా వెళ్ళిపోయింది చూసారా. ఇంత అంటే కాకపోతే కట్టు చెంగు వచ్చేస్తుంది, కనపడదు, దోపుడు కాడ వచ్చేస్తుంది. మీరు ఓకే అంటే తీసుకోండి. 1250 షిప్పింగ్ ఎక్స్ట్రా, 1250 shipping extra. And కావాల్సినంత రెస్పాండ్ అవ్వండి. 1250 షిప్పింగ్ ఎక్స్ట్రా, కావాల్సిన స్క్రీన్ షాట్ తీయండి. పర్పుల్ తీయమా. గజా డిజైన్తో సూపర్ శారీ అండి. ఈ డిజైన్ ఈ కలర్లో హాట్ కేక్ అనమాట. నాకు తెలిసి ఇప్పుడు అందరూ అడుగుతారు ఈ శారీని, బట్ అందరికీ ఇవ్వలేను, ఎవరు ముందు అడిగితే వాళ్ళకి ఇవ్వగలనండి. గజా డిజైను మామూలుగా ఉండదు, డ్యామేజ్ లేకపోతే హాట్ బ్లౌజ్ లేదండి, నాకు తెలిసి డ్యామేజ్ ఉండే అవకాశం లేదు. ఎక్కడైతే బ్లౌజ్ ఉండదో అక్కడ 90% డ్యామేజ్ ఉండదు నా ఉద్దేశం. ఆల్రెడీ బ్లౌజ్ ఉండదు కాబట్టి డ్యామేజ్ పక్కకేస్తారని. మంచి గజా డిజైన్ చూసారు ఎంత బాగుంది బార్డర్. సో ఈ సారీ మీకు డ్యామేజ్ చెక్ చేశాక కాస్ట్ చెప్తాను.
ఇదండి, ఇలా వచ్చేసింది. ఇంకా పాప చూపిస్తుంది, అలా వచ్చేసింది. ఇది వచ్చేసి 1100 రూపీస్ అండి. 1100 రూపాయలు దొరుకుతుంది అని కావాల్సిన త్వరగా రెస్పాండ్. డ్యామేజ్ ఉందండి. 1100 రూపాయలు దొరుకుతుంది అని కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. లేట్ అయితే మాత్రం స్టాక్ అయితే దొరకదండి. The beautiful maroon అండి. The beautiful maroon ఎంత బాగుందో సారీ అయితే. వావ్, అమేజింగ్ అనమాట. ఎల్లో, యాక్చువల్గా వీళ్ళు ఎల్లో కలర్ బ్లౌజ్ ఇవ్వరు కానీ ఎల్లో కలర్ ఇస్తే మస్తు ఉంటుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. తప్ప మీరు చూపించేది. సో ఈ సారీకి yellow colour sari blouse pair up చేస్తే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సో ఈ సారీని మీకు నేను ఇప్పుడు వచ్చేసి ఓన్లీ డ్యామేజ్ చెక్ చేశాక మీకు చెప్తామండి. ఇదండి, ఇక్కడ పెద్ద గీత వచ్చేసింది. జాయిన్ చేశారండి సారీని మీరు ఎందుకో. యాక్చువల్గా సారీని అక్కడ కట్ అయిందండి.
హ్మ్.
అక్కడ కట్ అయినందుకు గాను ఇంత చేసేసారు వాళ్ళు, స్టిచ్చింగ్ చేసేసారు ఇక్కడ నుంచి అక్కడ దాకా. యాక్చువల్ లోపల వైపు మర్చుకుంటూ ముక్కలు ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 1100 రూపీస్ అండి. 1090 రూపీస్. 1090 రూపీస్. అండ్ కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. లాంగ్ ఫ్రాక్ లెహంగాలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. Rank card fabric. Hi అండి అందరికీ, హాయ్ అండి. క్లియర్ లేదా అండి? ఓకే అండి, బ్లర్ అవుతుందంట. సేమ్ డిజైన్లో ఇంకొక సారీ అండి. బ్యూటిఫుల్ సారీ అండి, చాలా బాగుంది. తప్పకుండా అందరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ బ్యూటిఫుల్ సారీ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. లేట్ అయితే మాత్రం స్టాక్ అయితే దొరకదండి. ఈ కిన్నార్స్ అయితే ఎక్కడ రావాలి, కిన్నార్స్ అయితే ఫినిషింగ్ కావండి. సారీస్ అయితే సూపర్గా ఉంది. బ్లౌజ్ పైన ఇచ్చారండి. మా ఫోన్ ఇంత మంచి సారీ వచ్చేసి మీకు కథాన్స్ ఉన్నాయి, ఇప్పుడు లేవండి కథాన్స్. బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంది, పక్కకు ఉందండి. ఇదండి, అది కాదమ్మా బ్లౌజ్, దీనికి ఉంది బ్లౌజ్ ఆల్రెడీ.
హ్మ్.
బ్యూటిఫుల్ సారీ వచ్చేసి డ్యామేజ్ అయితే ఎక్కడ కనిపించలేదు. 1390 అండి, 1390 రూపాయలు అవైలబుల్ ఉంది. బ్యూటిఫుల్ గ్రీన్ అండి. ఐరన్ చేసే సారీస్ ఉంటాయి, సూపర్గా ఉంటాయండి. అస్సలు అర్థం అవ్వట్లేదండి లైవ్. ఇన్స్టాలో కూడా అర్థం అవ్వట్లేదండి, ఓన్లీ యూట్యూబ్లోనా? ఇది బ్యూటిఫుల్ సారీ అండి, ఎంత బాగుంది చూసారా. డ్యామేజ్ అయితే చెక్ చేస్తున్నారు.
ఇదండి డ్యామేజ్ అయితే ఇక్కడ వచ్చిందండి. సో ఈ బ్యూటిఫుల్ సారీ లోపలంగా కుట్టుకుంటే సరిపోతుంది. ఈ అమేజింగ్ సారీ వచ్చేసి మీకు 1200లో ఇచ్చేస్తున్నాం అండి, 1200 ఇచ్చేస్తున్నాము. అండ్ కావాల్సిన వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇన్స్టాలో బాగానే ఉంది, అదే యూట్యూబే ఎందుకో నెట్ చాలా కావాలనుకుంటే యూట్యూబ్కి, అందుకే క్యాచప్ చేయలేకపోతుంది కొంచెం. ఈ సారీ ఉంది, చాలా బాగుందండి. సారీ అండి, చేతితో పట్టుకొని చూపిస్తున్నాను, అందువల్ల మీకు కొంచెం క్లారిటీ కానీ షేక్ అవ్వడం కానీ. ఈ సారీ గుర్తుందండి, మనం సేమ్ సారీ 1800 అమ్మాము. ఈరోజు మనకి బార్డర్ ఇన్నర్ లాక్ లేకుండా ఉన్నాయి అంతే సారీసు. డ్యామేజ్ లేకుంటే ఎంత బాగుంటుందండి సారీ, చాలా బాగుంటుంది. లేవు శృతి కథాన్స్ ప్రజెంట్ లేవమ్మా, ఉంటే పెడతాను. ఈ బ్యూటిఫుల్ సారీకి ఇటువైపు అయితే డ్యామేజ్ ఏం లేదండి, అటువైపు చూసి చెప్తాను, ఎందుకంటే డ్యామేజెస్ మస్ట్ చూడాలి.
హ్మ్.
ఇదండి ఇక్కడ ఉంది. ఇంత బ్యూటిఫుల్ సారీ వచ్చేసి మీకు
హ్మ్.
డ్యామేజ్ ఇక్కడ ఉందండి, అక్కడ కూడా ఉంది.
అక్కడ కూడా.
ఇంత ఘోరంగా ఉంది డ్యామేజ్. ఇదైతే మీకు 1000 రూపీస్ ఇచ్చేస్తారండి, కావాల్సిన త్వరగా respond. Thank you Shruti, thank you తల్లి, thank you so much అమ్మా. శృతి వేరే గోల్డెన్ సారీ మాత్రం ఉందండి, పర్పుల్ కలరు చాలా బాగుందన్నమాట, అల్టిమేట్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆల్ ఓవర్ డ్యామేజ్ రాకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి సారీస్ అయితే. ఇదండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్ చూసారా. 1190 ఓన్లీ అండి, 1190లో ఇచ్చేస్తున్నాము. లాంగ్ ఫ్రాక్ అది కుచ్చుల్లోకి దోపుట్లోకి వెళ్ళిపోద్దండి చక్కగా, అది మీకు ఎక్కడా కనిపించదు, దోపుట్లోకి వెళ్ళిపోతుంది. కావాలి అనుకుంటే తీసుకోవచ్చు, చక్కగా ఉంటుంది కలర్ కాంబినేషన్. 1190 రూపీస్, 1190 రూపాయలు. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వాలి.
ఈ సారీ మీద బ్లౌజ్ డిఫరెంట్ ఉందండి. ఇలా నేస్తే మాత్రం సారీస్ మస్తు ఉంటాయండి. యాక్చువల్గా ఇది బ్లౌజ్ కూడా కాదు, ఎక్స్ట్రా ప్లేస్ ఇచ్చే, కానీ ఇలా బ్లౌజ్, ఇలాంటి బ్లౌజ్ వేస్తే భలే ఉంటుంది ఈ సారీకి. కానీ పళ్ళులో ఇచ్చారండి అంతే. సారీ మాత్రం మస్తు ఉందండి. లెంత్ తక్కువ ఉందా మనిషి? ఒక డ్యామేజ్ వచ్చింది.
తక్కువే ఉంది.
ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి లాంగ్ ఫ్రాక్లకి. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. లేట్ అయితే మాత్రం స్టాక్ దొరకదండి. సూపర్ సూపర్ సూపర్గా ఉంది. బ్యూటిఫుల్ పర్పుల్ అండి. బ్యూటిఫుల్ సారీ అండి. చాలా బాగుంది పర్పుల్. చాలా మంది అడిగారు ఈ సారీ.
ఇటుంది డ్యామేజ్.
కటింగ్ కార్డు దగ్గర పోయింది. కరెక్ట్గా ఇక్కడ ఉందండి డ్యామేజ్. అండ్ బ్లౌజ్ కూడా లేదు. అమ్ముతున్న మీ ఫ్యాబ్రిక్స్ మీకు డ్యామేజెస్ ఉన్నాయని చేసుకోవచ్చండి. ఇక్కడ పళ్ళులో వచ్చిందండి డ్యామేజ్ అయితే ఏం కాదు, పళ్ళులోకి వెళ్ళిపోతుంది. సూపర్ ఉందండి స్టాక్ అయితే. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, 1290 రూపీస్. చక్కటి డ్యామేజ్ అండి, పళ్ళులో వెళ్ళిపోతుంది, 1299 రూపీస్. ఆ రెండు చూపించండి మనిషి సార్లు తిప్పి చూపించాలి. యా ఇట్లా అవి పట్టుకో, రెండు పట్టుకో.
మస్టర్డ్ ఎల్లో లేదండి ఇందులో, వస్తే తప్పకుండా మీకు ఇస్తాను. హాతీ డిజైన్ అండి, చాలా బాగుంది, అదిరిపోయింది అదిరిపోయింది అసలు సారీ. పింక్ ఎల్లో బ్లౌజ్ వేస్తే ఉంటుందని మామూలుగా ఉండదు. డ్యామేజ్ అయితే చెక్ చేస్తున్నాము. అమేజింగ్ సారీ వచ్చేసి మీకు డ్యామేజ్ అయితే మాకు ఎక్కడ కనపడలేదండి. 1350, 1350 రూపాయలు. ఇది ఒకటి ఉందండి. This is amazing sari. Sari సూపర్గా ఉందండి. డ్యామేజ్ చెక్ చేస్తున్నా. ఇది కూడా మీకు బ్లాక్ అండ్ రెడ్స్ లేవండి, ఉంటే మీకు ఇవ్వనా మేడం? డ్యామేజ్ చెక్ చేయడం ఫినిష్ చేసి. This beautiful blouse, 1299 rupees. Okay friends, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.